హాయ్ ఫ్రెండ్స్, రైతులందరికీ శుభవార్త. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారు ఇస్తున్నటువంటి PM కిసాన్ యోజనకు సంబంధించిన వీడియో. దీని గురించి బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ 20వ విడత డబ్బులు రైతుల అకౌంట్లో జమ కావాలంటే ఏం చేయాలో చూద్దాం. అదేవిధంగా 20వ విడత డబ్బులు 2000 రూపాయలు జమ అవుతాయా లేక 5000 రూపాయలు జమ అవుతాయో వీడియోలో పూర్తిగా చూద్దాం. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాము. రైతులకు ఏడాదికి 3 విడతలుగా 6000 రూపాయల ఆర్థిక సాయం అందించే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం నిబంధనల్లో కేంద్ర ప్రభుత్వం మార్పులు చేసింది. 20వ విడత నగదును త్వరలోనే రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయనున్న నేపథ్యంలో ఈ కేవైసీని తప్పనిసరి చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. చూడండి, ఇక్కడ రైతులకు 20వ విడత డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ఈ కేవైసీ చేసుకోవాలి, లేకపోతే మీకు డబ్బులు రావు. PM కిసాన్ ఆర్థిక సహాయాన్ని అనర్హులు అందుకోవడం, అర్హులైన ఎంతో మందికి లబ్ధి చేకూరకపోవడంపై వస్తున్న ఫిర్యాదులను పరిగణలోకి తీసుకుని కేవైసీ నిబంధన విధించింది. ఇప్పటికే ఈ పథకంలో లబ్ధిదారుల జాబితాలో ఉన్న వారితో పాటు కొత్తగా దరఖాస్తు చేసుకున్న రైతులు కూడా బ్యాంకు ఖాతాల్లో కేవైసీని ఈ నెల 30 లోపు అనుసంధించాల్సి ఉంటుంది. కేవైసీ లేని వారెవ్వరికీ 20వ విడత నగదు 2000 రూపాయలు బ్యాంకు ఖాతాలో జమ కావని కేంద్రం స్పష్టం చేసింది. ఈ సమీపంలోని మీ సేవా కేంద్రంలో కానీ సిఎస్సి కేంద్రంలో కానీ ఈ కేవైసీ చేయించుకోవాలి. దీనికి డేట్ కూడా ఇచ్చారండి. ఈ నెల 30వ తేదీ వరకు మీరు ఖచ్చితంగా ఈ కేవైసీ చేయించుకోవాలి. ఈ ప్రక్రియ ముగియగానే మీకు 20వ విడత డబ్బులనైతే జమ చేయబడుతుందని ప్రభుత్వం నిర్ణయించుకుంది.